హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో రైస్ అండ్ వెజిటేబుల్స్ కాంబినేషన్తో నేను కిచిడి చేస్తున్నాను. ఇది సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకేసారి చాలా వెజిటేబుల్స్ తిన్న ఫీల్ కూడా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఆలు, మిల్ మేకర్, బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకే వెజిటేబుల్స్ ఉన్నా కాలీఫ్లవర్, గ్రీన్ పీస్ ఇలాంటివన్నీ వేసుకోవచ్చండి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ. అండ్ కొత్తిమీర, పుదీనా ఇవేమి మ్యాండేటరీ కాదు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని ఇట్లా ఒక two tablespoons ghee or oil ఏదైనా రెండు మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత హోల్ గరం మసాలాలు వేసి వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు వేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఆ తర్వాత ఆలు వేసి అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్నాను, ఒక టీ గ్లాస్ అంతా. అది మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అది కూడా యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇలా వేడి నీళ్ళలో తీసి పెట్టిన మిల్ మేకర్ మంచిగా నానిపోతుంది, మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. టమాటో ఇక్కడ లాస్ట్లో వేసాను నేను. ఉప్పు కూడా వేసుకోండి రుచికి సరిపడినంత, అంతే. కారం వేయొద్దు. అంతే అండి, మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసి మనం ప్రెషర్ కుక్కర్లో ఎలాగైతే వండుకుంటాం, వన్ కప్ ఆఫ్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అట్లా. కాకపోతే నేను కొంచెం తక్కువ వేసాను టూ కప్స్ కంటే. చాలా పొడి పొడిగా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ ఒక టూ విజిల్స్కే రెడీ అయిపోతుందండి. అండ్ దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు ఎంత బాగుంటుందంటే తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చిందో రైస్, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్టయితే కంపల్సరీ ట్రై చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.